క్యాబేజీ కూర చేసుకుందామండి ఈరోజు. చేలోకి పోవాలంట, క్యారేజీ పెట్టాలంట. అన్నం కూర వండి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, క్యాబేజీ శుభ్రంగా కోసుకొని, ఇదిగో క్యాబేజీ కోసి నీళ్ళలో వేసుకుందామండి. దీంతో నీళ్లు పెట్టుకొని కోసి నీళ్ళలో వేసుకుందాం. సన్నగా తరిగి బాగా సన్నగా పొట్టులాగా తురుముకొని వేసుకోవాలన్నమాట. క్యాబేజీ బాగుంటుంది. సన్నగా తరిమి వేయించుకొని బాగా దాంట్లో కొంచెం అల్లం, చిన్నులపాయి, పచ్చిమిరపకాయ, ధనియాలు వేస్తే చాలా బాగుంటుంది. పొట్టులాగా తరగాలన్నమాట. అయితే క్యాబేజీని బాగా సన్నగా వేయాలి. వీటి నీళ్ళలో వేసుకుందామండి. నీళ్ళలో వేసుకుని బాగా కడుక్కోవాలన్నమాట. పాలు వచ్చినాయండి, పాలు కూడా వచ్చేసినాయి. పొయ్యి మీద పెడితే కాలుతూ ఉంటాయి పాలు. అందులో బాగా సన్నగా, ఎంత సన్నగా కొడితే అంత బాగుంటుందండి కూర. క్యాబేజీ డికాషన్తో కాఫీ కూడా బాగుంటాయి. ఏముంది, నేను కలుపుకుంటాను.
డికాషన్ తీసి కాఫీ కలుపుకుంటున్నానండి. ఇట్లా కొంచెం డికాషన్ ఎచ్చబెట్టి కాఫీ కలుపు. పాలు కాగినాయి, పాలు కాగినాయి అనమాట. కొంచెం పంచదార వేసుకుని కాఫీ కలుపుకున్నాం. కాఫీ అయింది. పాలు వస్తే పాలు కాసి కాఫీ పెట్టాను. ఆయనకండి కాఫీ, ఏమో నాకు. హాయ్ అండి, కాఫీ తాగుతాను.
బ్రూ కూడా వేసావు ఒకటి.
ఆహా, మామూలు డికాషన్ మన కలిపిన కాఫీ డికాషన్.
బాగుంది, బాగానే ఉంది. ఆ కూర ఒకటి వండేసి, కూర వండేసి పెడితే
అందుకే కోసా క్యాబేజీ వేయాలి కూర.
ఏదో ఉప్మా చేసి కొంచెం ఉప్మా తినేసి.
టిఫినా? సరే.
బాండి పెట్టుకొని క్యాబేజీ కూర వేసుకుందామండి పొయ్యి మీద. తిరమాత పెట్టుకొని బాండీలో నూనె వేసుకొని తిరమాత పెట్టుకుందాం క్యాబేజీ ఫ్రైకి. నూనె కొంచెం కాగనిచ్చి, నూనె కాగితే శనగపప్పు, జీలకర్ర,
ఎందుకంటే పోవట్లా మెయిన్.
ఆవాలు,
అందుకని ఈ రాజావాళ్ళ ఇద్దరు ఇప్పుడు వరకు ఇద్దరు కలిసి
శనగపప్పు, ఆవాలు, చిన్నులపాయలు, కరివేపాకు, ఉల్లిపాయ
రైలు
వేసుకొని ఉల్లిపాయ వేగుతూ ఉంటుంది. అందులోకి ఇది కూడా వేసుకుందాం అండి, క్యాబేజీ కూడా వేసుకుందాం. క్యాబేజీ
ఎవరైనా వస్తే నాకు 20 బండ్లు తీసుకున్నావు, నాకు 20 బస్తాలు. పాతపాడులో అయిపోయింది. పాతపాడు ఒక లారీ
ఫ్రైకి అండి కొద్దిగా పసుపు వేసుకుందాం, కొంచెం సాల్ట్ వేసుకుందాం అండి. మగ్గుద్ది బాగా మెత్తగా కూడా మగ్గుతూ ఉంటుంది సాల్ట్ వేసుకుంటే.
వేరే చోట పోయి తీసుకుని.
తర్వాత చూసి బియ్యం కూడా కడిగి పెట్టేస్తున్నానండి గిన్నెలో. చేలోకి అన్నం తీసుకెళ్ళాలంటే ఆయన క్యారేజీ పెట్టాలి. అన్నం కూడా వండేసి ఒక కప్పుకి 3.5 కప్పు పోస్తానండి నీళ్ళు. మూత పెట్టి అన్నం కూడా ఉడికితే క్యారేజీ పెట్టిస్తే కూలాళ్ళు వస్తారండి వాళ్ళ చేలోకి కాయలేదని. రైస్ కూడా పెట్టేశానండి. అన్నం ఉడికితే కూర అయితే క్యారేజీ పెట్టేయాలి చేలోకి. బాగా వేగినాక కొంచెం కొబ్బరి, చిన్నులపాయి, అల్లము, ధనియాలన్నీ దంచేయాలండి దీనికి. అప్పుడు కానీ బాగుంది.
అల్లము, కొబ్బరి, చిన్నులపాయి, పచ్చిమిరపకాయ, ధనియాలు మిక్సీకి వేద్దాం. మొత్తం కలిపి వేసేస్తే క్యాబేజీ కూరలో బాగుంటుంది, లేకపోతే బాగోదండి అవి వేయకపోతే. చిన్నులపాయి, ధనియాలు, కొబ్బరి, ఇదిగోండి కొబ్బరి ఇప్పుడు వేసిన పొడి పైన వేసాను. ఇదిగో ఇది వేసుకుంటే బాగుంటుంది అనమాట. కొబ్బరి, ధనియాలు, చిన్నులపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం ఇలా ఇలా వేసుకుంటే క్యాబేజీ కూర బాగుంటుందండి, చాలా టేస్ట్గా. అన్నంలోకైనా తినచ్చు, చపాతీలోకైనా తినచ్చు. ఉల్లిపాయ కోసి, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా కోసి ఉప్మా చేస్తున్నాండి. ఈరోజు టిఫిన్ ఉప్మా అండి. ఆయన చేలో పోవాలంటే క్యారేజీ పెట్టాలంటే అన్నం కూర కూడా అయిపోతుంది. అన్నం కూర, టిఫిను అన్నీ చేసేస్తున్నాను అండి. తర్వాతే చేసుకుందాంలే ఇంట్లో పని అని ఆయన పంపించి చేలోకి చేసుకుందామని ఉప్మా చేయబోతున్నా. కొద్దిగా అల్లం ముక్క కూడా పెచ్చు తీసుకొని ఉప్మాలో అల్లం కూడా బాగుంటుందండి. నీళ్ళలో వేసి కడిగి పచ్చిమిరపకాయలు, టమాటా, క్యాబేజీ ఫ్రై అయిపోయిందండి. ఇక తీసేద్దాం ఇది. ఇది పెట్టుకొని ఉప్మా చేసుకుందామండి. దీంట్లో కొద్దిగా నూనె వేసుకొని అన్నం కూడా అయిందండి. ఇది క్యారేజీ పెట్టి ఉప్మా చేసి పెట్టి పచ్చెనగపప్పు వేసుకున్నాం, ఆవాలు, కొంచెం కరివేపాకు వేసుకున్నాను. కొంచెం టమాటాలు, పచ్చిమిరపకాయల ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు ఉప్మాలోకి. ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిరపకాయ వేగిందండి. ఎసరు పోసుకున్నాం ఉప్మాకి. ఎసరు పోసుకుని కొంచెం సాల్ట్ వేసుకున్నాం. క్యారేజీ పెడదాం దాంట్లోకి. ఎసరు కాగుతున్నాయి ఉప్మాది. అవి కాగేటప్పటికి క్యారేజీ పెట్టేస్తా గిన్నెల్లో. నిమ్మ తోటలోకి క్యారేజీ పెడుతున్నాను అనమాట. ఇవాళ ఒక 5-6 మనుషులు వస్తున్నారు కాయలు ఏరటానికి, అందుకని క్యారేజీ కడుతున్నాను అనమాట. 2 అరల్లో తేలిక తేలిగ్గా పెట్టేసాలి. ఇంత మాత్రం కూడా తినకపోతే ఇబ్బంది అన్నం. క్యాబేజీ ఫ్రై చేశానండి, ఇది బాక్స్లో పెడుతున్నా. కొంచెం ఎక్కువ కలుపు తిన్నా మంచిదేనంట ఒక క్యాబేజీ, కొంచెం ఎక్కువే పెట్టా.
చెట్లే ఏం కాదు తింటాను.
అదే నేను అనేది.
క్యాబేజీ అసలు మంచిది అంట కొంచెం. చెట్లే తింటాను.
బాగా వేడిగా ఉంది. కాసేపు ఆరనిచ్చేదా మూతలు పెట్టేదా?
అట్టగే ఆర్మీ అట్లాగే ఈ టిఫిన్ చేసి ఇప్పుడు.
ఆరనిచ్చేదా? ఇంకేముంది, ఇది కూడా అయిపోవచ్చిందిలే. నీళ్ళు ఎసరు కాగిని. ఇక వండన్నం మధ్యాహ్నం నాకు సరిపోయిద్ది. ఎసరు కాగితే రవ్వ వేద్దాం దీంట్లో కూడా. కొద్దిగా రవ్వ వేస్తున్నానండి. పలసగానే ఉండాలంటారు కదండి ఉప్మా, అందుకని కొంచెం వేసారు రవ్వ. పలసగా అయితే తినటానికి బాగుంటుందంట. బాగా గట్టి అవ్వకుండా పలసగా అనమాట. సన్నటి రవ్వతో. ఇది సన్న రవ్వ అండి, లావు రవ్వ కాదు.
ఇలా చేసుకుంటే బాగుంటుంది అనమాట ఉప్మా. అయిపోయిందండి ఉప్మా చేయటం కూడా. ఇట్లాగే ఇట్లా జావ జావగా ఉండాలంటాడు కాబట్టి ఆయన ఇంకా తీసేస్తాను అనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అయిపోయింది ఉప్మా కూడా. ఈ పాలు తోడేయటానికి ఇది క్యారేజీ పెట్టేసి ఆయనకి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, బాయ్.